వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన బీసీ ఎస్సీ యువకులు జనసేన పార్టీ నాయకులు బొంతు రాజేశ్వరరావు ఆధ్వర్యంలో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
రాజోలు సోంపల్లి బొంతు రాజేశ్వరరావు ఇంటి వద్ద వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడుతున్న బాధలను భరించలేక జనసేన పార్టీలో జాయిన్ అయినట్లు యువకులు తెలిపారు. జనసేన tdp ఉమ్మడి ప్రభుత్వంతోనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని బొంతు రాజేశ్వరరావు అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజోలు నియోజకవర్గంలో చాలామంది యువకులు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆశయాలకి ఆకర్షితులై మా పార్టీ జనసేన పార్టీలో జాయిన్ అవడం మాకు నిజంగా ఆనందంగా ఉంది. ఈరోజు వచ్చినటువంటి 2-3 గ్రామాలు పిల్లలు అంతా ఆల్మోస్ట్ అందరూ కూడా ఎస్సీ బీసీ సామాజిక వర్గం వాళ్ళు వస్తున్నారు. ఎప్పుడైతే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశాలు, ఆయన ఆశయాలు ఈ మధ్య బహిర్గతం అవుతున్నాయో అప్పటి నుండి కూడా ఈ సమాజంలో పేద వర్గాల వారు ఈ జగన్మోహన్ రెడ్డి నుండి చాలా దారుణమైనటువంటి కష్టాలు అనిపించిన వారు ప్రతి ఒక్కరూ కూడా మాకు పవన్ కళ్యాణ్ గారే ఏకైక దిక్కు అని మన పార్టీ వైపు రావడం మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు చాలామంది పిల్లలు, పెద్దలు కూడా ఉన్నారు. అందరూ కలిసి మా పార్టీలో రాస్తున్నాం. ఇది ఈవేళ ఓన్లీ బిగినింగ్ మాత్రమే. రేపు కూడా వస్తానని కొన్ని గ్రామాలు ప్రామిస్ చేశారు. అలాగే ఎల్లుండి వస్తానని ప్రామిస్ చేశారు. అంతర్వేది తీర్థమైన తర్వాత వస్తానన్నారు. నేను అనుకోవడం ఇదే పరంపరగా రాజోలు నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా ఎస్సీ బీసీ సోదరుల నుండి గణనీయమైనటువంటి స్పందన చాలా ఉత్సాహభరితంగా ఉంది. తప్పనిసరిగా ఇదే ప్రతి నియోజకవర్గంలోనూ రాష్ట్రంలో మిగతా చోట్ల కూడా జరగాలని ఆకాంక్షిస్తున్నాం. తప్పనిసరిగా అక్కడ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఇలాగే జనసేన పట్ల ఆకర్షితులై వచ్చే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీలని తప్పనిసరిగా రాజ్యాధికారం తీసుకొచ్చే దిశగా వెళ్తుందని చెప్పి ఆశాభావంతో ఉన్నాం మేమంతాను. దాంతో ఈ రాక్షస పాలన అంతమంది గడియలు కూడా వస్తున్నాయని చెప్పి నమ్ముతూ మరి మీరు ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీరు మా కుటుంబ సభ్యులు అయ్యారు. ఇప్పుడంతా కుటుంబంలో ఎవరికి ఏమొచ్చినా సరే తప్పనిసరిగా ఎలా బాధపడతారో పెద్దలు, అలాగే మేము ఇక్కడ ఉన్న పెద్దలంతా కూడా మిమ్మల్ని కుటుంబ సభ్యులు చూసుకుంటాం. మీకు ఏమొచ్చినా సరే మేము దగ్గరుండి తప్పనిసరిగా ముందుకు ఆదుకుంటామని చెప్పి మీకు తెలుసు, మాకందరికీ తెలుసు. ఇప్పుడు ఒక రాక్షస వెధవలంతా కూడా లేని వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే ఒక సంప్రదాయం ఏడ్చింది ఇక్కడ. అటువంటిది ఇక ముందు జరగనివ్వను, తప్పనిసరిగా జరగనివ్వము. మేమంతా కలిసి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క పేదవారికి సంతోషంగా ఉండేటట్టు మేమంతా చేస్తామని మనం చేస్తూ మీ అందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు కూడా సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాజోలు నియోజకవర్గం రాజోలు మండలం సోంపల్లి గ్రామంలో మరి జనసేన పార్టీ నాయకులు బొంతు రాజేశ్వరరావు గారు, సీనియర్ నాయకులు బొంతు రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వారి ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మరి ఎస్సీ బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన అనేక జాయినింగ్లు ఈరోజు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా శ్రీ మాజీ సర్పంచ్ సాయిబాబా గారు, అలాగే రాజోలు మండల ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, అలాగే పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే మామిడికుదురు మండల అధ్యక్షులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఇంత అద్భుతమైన కార్యక్రమం మరి యువకులందరూ కూడా ఈరోజు ఉత్సాహంగా మరి రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరి జనసేన పార్టీ పట్ల ఆకర్షితులై మరి ఆ పార్టీ పట్ల నిబద్ధతతో పనిచేయడం కోసం ఈరోజు ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి జనసేన తెలుగుదేశం మూడు ప్రభుత్వంలో మనందరం కూడా భాగస్వామ్యం కావాలని, మన ఆధ్వర్యంలో రేపు రాబోయే కొత్త ప్రభుత్వంలో మనందరం కూడా మరి సుభిక్షంగా ఉండాలని చెప్పి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, 50 సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. మరి రాబోయే కొత్త ప్రభుత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సూరిశెట్టి శ్రీనివాసరావు, రాజోలు మండల జనసేన పార్టీ అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. ఈరోజు రాజోలు జనసేన పార్టీ నా సీనియర్ నాయకులు శ్రీ బొంతి రాజేశ్వరరావు సోంపల్లి గ్రామంలో ఉన్న ఇంటి దగ్గరికి ఈరోజు ఒక గంట ముందు ఎస్సీ బీసీ సోదరులు, మైనార్టీ సోదరులు అందరూ కూడా ఆయన కలవడానికి వచ్చి ఆయన జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలను రేపు అధికారంలోకి వస్తే ఎస్సీ బీసీలకి మైనార్టీలకి ఎంత అండగా ఉంటుంది అనేది రాజేశ్వరరావు భరోసా ఇవ్వడంతో వాళ్ళందరూ అప్పటికప్పుడు జనసేన పార్టీలో జాయిన్ అవుతాం సార్, ఖచ్చితంగాను మీరందరూ భరోసా ఇస్తున్నారని చెప్పి అప్పుడు ఈ కార్యక్రమం కట్టడం జరిగింది. వెంటనే ఇంచుమించు 50 మంది ఎస్సీ బీసీ సోదరులు, మైనార్టీ సోదరులు అందరూ జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే రేపు రాబోయే 2024లో జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన అంతమొందించి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలంటే మన కాపు సోదరులు, ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు అందరూ కలిసికట్టుగా మనం కృషి చేస్తే ఘనమైన మెజార్టీతో ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. ఆ దిశగా ప్రయాణం చేద్దాం. మీరు ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయినందుకు మీకు ఏ ఇబ్బంది వచ్చినా బొంతి రాజేశ్వరరావు లాంటి పెద్దవారు అందరూ కూడా మీకు తోడు నీడగా ఆయనతో పాటు మేమందరూ కూడా ఉంటాం. ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీ ఆపదలో కానీ కష్టంలో కానీ ఖచ్చితంగా మీరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ ఇలా జనసేన మన వైసీపీ ప్రభుత్వం వాళ్ళ నాయకులకి కానీ మీ మీద ఏమన్నా ఏదైనా వాళ్ళు ఏదైనా ప్రతీకార చర్యలు చేస్తే ఖచ్చితంగా మీకు ముందు మీకు అడ్డంగా ఉండి మిమ్మల్ని కాసుకుంటామని కూడా హామీ ఇస్తూ నేను సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. మరి రాజోలు నియోజకవర్గం రాజోలు మండలంలో సోంపల్లి గ్రామంలో మరి ఈరోజు ఎస్సీ బీసీ మరి వ్యక్తులను కొన్ని సుమారు 100 మందిని ఈ పార్టీలో జాయిన్ చేసినటువంటి మరి బొంతు రాజేశ్వరరావు గారు ఆయన ఆధ్వర్యంలో మరి ఎంతమంది జాయిన్ అవడం అనేది చాలా శుభకరం. మరి జనసేన పార్టీ రాజోల్లో బలోపేతానికి రోజు నిత్యం కృషి చేస్తున్నటువంటి బొంతు రాజేశ్వరరావు గారి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం ఏమైతే ఉందో అంబేద్కర్ ఆశయాలను, పూలే గారి ఆశయాలను పుణుకుపుచ్చుకున్నటువంటి ఈ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి ఇంతమంది ఈ పార్టీలో జాయిన్ అయ్యి మరి పార్టీ అభివృద్ధి కృషి చేసి రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో రాజోలులో మరొకసారి జనసేన జెండాను ఎగరవేయాలని కోరుకుంటున్నాం. జై హింద్.